జాక్ అనే చిన్నపిల్లవాడికి అడవి అంటే చాలా ఇష్టం. పార్కుల్లో ఇతర పిల్లలతో ఆడుకోవడం కంటే అడవిలోని చెట్లు, శాంతి అతనికి మరో లోకంలా అనిపించేవి. అతని నమ్మకమైన కుక్క మైలో ఎప్పుడూ అతనితో ఉండేది, అడవిలో పరిగెత్తి ఆడుకోవడానికి. కాని జాక్ తండ్రి ఎలియాస్కు అడవి అంటే భయం. యవ్వనంలో ఒక ఎలుగుబంటి దాడి నుండి అద్భుతంగా తప్పించుకున్నాడు. అందుకే అడవి గురించి మాట వచ్చినప్పుడల్లా అతనిలో ఒక ఆందోళన కలిగేది. ఒకరోజు ఇంటిగదిలో జాక్ తన తండ్రిని అడిగాడు, నాన్నా, రేపు అడవికి వెళ్దామా? మైలోకి పరిగెత్తి ఆడుకోవడం ఇష్టం. ఎలియాస్ మొదట నిరాకరించాడు. అడవి సురక్షితమైన ప్రదేశం కాదు, జాక్. పార్కుకి వెళ్దాం, అది మంచిది. కాని జాక్ వదల్లేదు. పార్కు విసుగు పుట్టిస్తుంది. అక్కడ చాలామంది పిల్లలుంటారు. అడవిలో శాంతి, చెట్లు మాత్రమే ఉంటాయి. మైలోకి కూడా అక్కడ ఇష్టం. చివరికి జాక్ ఉత్సాహాన్ని, నిష్కపటతనాన్ని చూసి ఎలియాస్ మనసు కరిగింది. సరే, వెళ్దాం. కాని కొంచెం సేపు మాత్రమే. నా వెంటే ఉండాలి, అర్థమైందా? జాక్ సంతోషంగా తల ఊపాడు. మరుసటి రోజు స్పష్టమైన ఉదయంలో జాక్, ఎలియాస్ మైలోతో కలిసి అడవికి వెళ్లారు. జాక్ తల్లి రోసా తన తల్లి ఆరోగ్యం కారణంగా వేరే దేశానికి వెళ్లవలసి వచ్చింది. వెళ్లే ముందు రోసా చెప్పింది, జాక్కి ఇచ్చిన మాట తప్పకు. ఈ ప్రయాణం అతనికి చాలా ఆశలు కలిగించింది. అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక చెట్టునీడలో కూర్చోవాలని నిర్ణయించారు. జాక్, మైలో అక్కడ ఆడుకోవడం మొదలుపెట్టారు. ఎలియాస్ చెప్పాడు, నీవు ఇక్కడే ఉండు, నేను కట్టెలు సేకరించడానికి వెళుతున్నాను. కాని తిరిగి వచ్చినప్పుడు జాక్, మైలో అక్కడ లేరు. ఎలియాస్ గట్టిగా అరిచాడు, జాక్! మైలో! కాని ఎటువంటి సమాధానం రాలేదు. అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఎలియాస్ పోలీసులను పిలిచాడు. అడవి రక్షకులు వచ్చి ఒక షాకింగ్ విషయం చెప్పారు. ఈ అడవిలో కొన్ని నెలలుగా పిల్లలు అదృశ్యమవుతున్నారు. ఎవరూ వారిని కనుగొనలేదు. కుటుంబాలు కూడా తర్వాత అదృశ్యమవుతున్నాయి. ఎలియాస్కు నమ్మశక్యంగా లేదు. అతను చెప్పాడు, నా కొడుకును నేను కనుగొంటాను, ఎన్ని రోజులైనా. ఆ రాత్రి రోసా ఫోన్ చేసినప్పుడు ఎలియాస్ అబద్ధం చెప్పాడు. జాక్ అలసిపోయి నిద్రపోయాడు. అంతా బాగానే ఉంది. ఆమెను ఆందోళన పెట్టాలని అతను అనుకోలేదు. కాని అతని మనసు శాంతంగా లేదు. మరుసటి రోజు ఉదయం ఒక తెలియని నంబర్ నుండి కాల్ వచ్చింది. ఒక చల్లని గొంతు చెప్పింది, నీ కొడుకును సజీవంగా కావాలంటే వెతకడమాపు. పోలీసులను పిలవొద్దు.
ఎలియాస్ షాక్ అయ్యాడు. నీవు ఎవరు? జాక్ ఎక్కడ ఉన్నాడు? కాని కాల్ కట్టయింది. అయినప్పటికీ ఎలియాస్ వెనక్కి తగ్గలేదు. అతను మళ్లీ అడవికి వెళ్ళాడు, అడవి రక్షకుడి దుస్తులు ధరించి. అక్కడ అకస్మాత్తుగా మైలో పరిగెత్తుకొచ్చాడు, జాక్ షూ నోటిలో పట్టుకుని. ఎలియాస్ కళ్ళు చెమ్మగిల్లాయి. జాక్, నీవు బతికే ఉన్నావా? కొంచెం దూరం నడిచినప్పుడు ఒక పాత కారవాన్ కనిపించింది. అక్కడ ఒక ఆందోళనలో ఉన్న వ్యక్తి కార్లోస్ జాక్ గురించి ఏమీ తెలియదని చెప్పాడు. కాని ఏలియాస్కు అతనిపై నమ్మకం కలగలేదు. కారవాన్ బయట ఒక చెక్క పలకతో కప్పబడిన రహస్య గుండీని అతను కనుగొన్నాడు. వెంటనే పోలీసులను పిలిచాడు. పోలీసులు వచ్చి కార్లోస్ను అదుపులోకి తీసుకున్నారు. గుండీలో పిల్లల బట్టలు, ఆహారం దొరికాయి. కార్లోస్ వారిని ఒక గుడిసెకు తీసుకెళ్లాడు. అక్కడ జాక్తో సహా 7 పిల్లలను పోలీసులు కనుగొన్నారు. వారికి శారీరకంగా ఎటువంటి హాని జరగలేదు. కాని వారు భయపడ్డారు. కార్లోస్ కథ పోలీసులకు స్పష్టమైంది. 20 సంవత్సరాల క్రితం అతని కొడుకు ఈ అడవిలో అదృశ్యమయ్యాడు. ఆ దుఃఖం అతన్ని మానసిక రుగ్మతకు గురిచేసింది. అతను పిల్లలను కిడ్నాప్ చేసి వారిని రక్షిస్తున్నాను అని భావించాడు. వారికి ఆహారం, బట్టలు ఇచ్చాడు. కాని వారిని కుటుంబాల నుండి వేరుచేశాడు. చివరికి జాక్, ఇతర పిల్లలు తమ కుటుంబాలకు తిరిగి వచ్చారు. ఎలియాస్ రోసాకు ఒక సందేశం పంపాడు. జాక్ సురక్షితంగా ఉన్నాడు. నీవు వచ్చిన తర్వాత అన్నీ చెబుతాను. ఇంటికి తిరిగి వెళ్లే దారిలో జాక్ చేయి పట్టుకుని అతను చెప్పాడు, ఇంటికి వెళ్దాం కన్నా.